నమస్తే, welcome to Fidicus homeopathy. నేను మీ రిషి. ఇక ఈ రోజు మనతో పాటు ఉన్న సీనియర్ డాక్టర్ భరద్వాజ గారు హోమియోపతి. అయితే హోమియోపతిని ఎందుకు నమ్మాలి, అసలు హోమియోపతిలో ఏమేం ట్రీట్మెంట్ ఉంటాయి, అలోపతి కన్నా హోమియోపతి చాలా బెస్ట్ అని చెప్పేసి కూడా డాక్టర్ గారు చాలా ఇంటర్వ్యూలో ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా అసలు హోమియోపతిని ఎందుకు నమ్మాలి, హోమియోపతిలో ఎలాంటి డిసీజెస్ కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా మనకు క్షుణ్ణంగా వివరించడానికి ప్రముఖ homeopati doctor భరద్వాజ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
ఈ అంటే ప్రముఖంగా హోమియోపతిని ఎందుకు నమ్మాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే ఇది అనాథగా వస్తున్న ట్రీట్మెంట్ కూడా.
రైట్. హ్మ్.
ఒకప్పుడు సిద్ధ, తర్వాత నెక్స్ట్ ఇంకా ఈ కొన్ని ఇవి ఉండేటివి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇది మూలికలతో చేసినటివి ఆయుర్వేదిక్ అని చెప్పేసి, ఆ తర్వాత మారుతున్న టెక్నాలజీ ప్రకారం కూడా హోమియోపతి ఆ మధ్యలో వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమందికి చికెన్ గున్యా కూడా వీటన్నిటితో కూడా హోమియోపతి నయం చేయడం జరిగింది. కానీ ఇంత అడ్వాన్స్ గా ఉన్న ఈ సమాజంలో హోమియోపతి ఎందుకు అడ్వాన్స్ కాలేకపోతుంది?
హ్మ్. హ్మ్.
దాన్ని ఇంకా వెనకడుగే ఎందుకు వేస్తున్నారు?
హోమియోపతి అనేది చాలా అడ్వాన్స్డ్ అండి. ఎందుకంటే మనకు 2010లో ఒక రీసెర్చ్ జరిగింది. 2010 వరకు ఈవెన్ నేను కూడా హోమియోపతి అనేది మెడిసినే కాదు, దాంట్లో మెడిసినే లేదు, అది జస్ట్ డమ్మీ సైన్స్ అని నేను కూడా అనుకున్నాను. నేను ఎప్పుడు 2002లో హోమియోపతి జాయిన్ అయినా. 2008లో నేను హోమియోపతి అయిపోయి బయటకు వచ్చిన. అయిపోయిన తర్వాత నేను 2008లో హోమియోపతి ప్రాక్టీస్ చేయడం వదిలేసిన. ఎందుకు వదిలేసినానంటే అసలు ఇది హోమియోపతి మెడిసినే కాదు, ఇది మొత్తం షుగర్ పిల్స్ తప్పితే దాంట్లో మెడిసిన్ కంటెంట్ లేదు అని నేను కూడా అనుకున్నా. 2009-10 నేను ప్రాక్టీస్ చేయలేదు, ఎందుకంటే ఇది ఒక డమ్మీ సైన్స్ అని చెప్పి నేను పీజీ ఇన్ మెడికల్ రీసెర్చ్ చేసి అటు సైడ్ వెళ్ళిపోయాను నేను. కాకపోతే 2010లో ఒక ఇంపార్టెంట్ రీసెర్చ్ జరిగింది. అది చేసింది homeopati doctor కాదు, ప్రొఫెసర్ జయేష్ బల్లారే ఆయన పేరు.
ఓకే.
ఆయన IIT, Indian Institute of Technology ముంబైలో హెడ్ ఆఫ్ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్. ఆయన హోమియోపతి మెడిసిన్స్ పైన ఒక రీసెర్చ్ చేశారు. ఆయన రీసెర్చ్ సైంటిఫిక్గా ప్రూవ్ చేసింది ఏంటంటే, పెద్ద పెద్ద ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్స్ యూజ్ చేసి హోమియోపతి మెడిసిన్స్లో మందు ఉంది, ఆ మందుకు ఒక యాక్టివిటీ ఉంది అని ఆయన ప్రూవ్ చేశారు. ఆ పేపర్ చూసిన తర్వాత ఆయన 2010లో జరిగింది అది. మళ్ళీ 2011, 12, 13 వరుసగా పేపర్స్ రాశారనమాట హోమియోపతి పైన. ఆయన ఫైనల్గా చెప్పేదంటే హోమియోపతిలో మెడిసిన్ ఉంది, డమ్మీ మెడిసిన్ కాదు, ఆ మెడిసిన్కి ఒక బయలాజికల్ యాక్టివిటీ ఉందని ప్రూవ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు ప్రొఫెసర్ ఈ రాజేంద్రన్ అని వచ్చారనమాట. ఈయన homeopati doctor, ఈయన మల్టిపుల్ పిహెచ్డీస్ ఉన్నాయి ఈయనకి. ఈయన ఏం చేశారంటే, ఆయన గవర్నమెంట్ జాబ్లో ఉంటే గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసేసి ఆయన ఆస్తులన్నీ మొత్తం అమ్మేసి ఆ డబ్బులంతా తీసి హోమియోపతి పైన పెట్టి ఎవరైతే జయేష్ బల్లారే చేశారో ఆ జయేష్ బల్లారే కంటే ఎక్కువ రీసెర్చ్ చేశారు. వీళ్ళంతా కనిపెట్టింది ఏంటంటే హోమియోపతిలో మందు ఉంది, దానికి బయలాజికల్ యాక్టివిటీ ఉంది అని వాళ్ళు కనిపెట్టారనమాట. వీళ్ళు కనిపెట్టడానికి ముందే హోమియోపతి సేఫ్, చాలా ఎఫెక్టివ్ అని కొన్ని వందల వేల డిసీజ్లు, కొన్ని కోట్ల మంది పేషెంట్లు, లక్షల మంది డాక్టర్లు ఆల్రెడీ ప్రూవ్ చేశారు. హోమియోపతి అనేది 2010 వరకు లేదని కాదు, రిజల్ట్స్ ఇచ్చింది. కానీ ఆ రిజల్ట్స్ ఎట్టొచ్చినా అని ఎవరికీ తెలియదు 2010 వరకు. ఈ రీసెర్చ్ ఏం చేసిందంటే సైంటిఫిక్గా ఆలోచించే వాళ్ళకి ఒక బేస్ అనేది ఇచ్చిందనమాట. నో, ఇది మీరు కట్టుకథలు కాదు, ఇది ప్రూఫ్ ఉంది అని 2010 నుంచి ప్రూవ్ అయింది. కాబట్టి హోమియోపతి 2010 ముందు వేరే, హోమియోపతి 2010 తర్వాత వేరే.
వేరే.
2010 తర్వాత మనకు అడ్వాన్స్డ్ మెడిసిన్స్ వచ్చాయి హోమియోపతిలో. మనము ఇండియాని ఏమంటామంటే ఎపీ సెంటర్ ఆఫ్ హోమియోపతి అంటున్నాం. ఎందుకంటే ఇండియాలో జరిగేంత రీసెర్చ్, ఇండియాలో జరిగేంత మెడిసిన్స్ హోమియోపతిలో అడ్వాన్స్మెంట్ ఇంకా ఏ కంట్రీలో లేదు. 2010 తర్వాత ఎన్ని కొత్త మెడిసిన్స్ వచ్చాయి హోమియోపతిలో అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని డిసీజెస్ మనము ముందే హ్యాండిల్ చేయొచ్చు. ఇంకా ఎఫెక్టివ్గా, ఇంకా సేఫ్గా, ఇంకా స్పీడ్గా మనం ఒక డిసీజ్ని క్యూర్ చేయొచ్చు, ఒక డిసీజ్ని రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ప్రివెంట్ క్యూర్ లేని పరిస్థితిలో మనం పేషెంట్కి మంచి రిజల్ట్ అనేది ఇవ్వచ్చు.
Thank you so much sir. చాలా చక్కటి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు మా ఛానల్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
Thanks అండి.
చూశారు కదా, మీకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వెంటనే డాక్టర్ భరద్వాజ గారిని సంప్రదించండి. మీకు మంచి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డాక్టర్ గారి దగ్గర పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. లేట్ చేయకండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది కాబట్టి. Thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Fidicus Homeopathy.